గురుజీ, అలాగే మరి వృషభ లగ్నం వారు మరి ఏ రత్నాలు ధరించాలంటారు?
వృషభ లగ్నాధిపతి డైమండ్, పంచమాధిపతి పచ్చ, అలాగే నవమాధిపతి నీలము. ఈ మూడు రత్నాలు వృషభ లగ్న జాతకులందరూ కూడా ధరించాలి. ఈ మూడు రత్నాలు కాకుండా ఏదైనా రత్నాలు ధరించాలి అంటే హస్త సాముద్రికంలో ఏమన్నా వీక్నెస్, వీక్ పాయింట్స్ ఉంటే ఒక అద్భుతమైన బాగా అనుభవజ్ఞుడైన జ్యోతిష్కుని సంప్రదించి మాత్రమే వేరే రత్నాలు ధరించండి. ఓకే, వృషభ లగ్న జాతకులు ఈ మూడు రత్నాలు అంటే డైమండు, పచ్చ, నీలము, ఈ మూడు రత్నాలు తప్ప వేరే రత్నాలు ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు.
ఓకే, ముఖ్యంగా ఏ రత్నాన్ని ధరించాలన్నా గురువుగారు చెప్పినట్టుగా అనుభవజ్ఞులైనటువంటి జ్యోతిష్య నిపుణుల చేత మాత్రమే పరిశీలన చేసుకుని ధరించడం చాలా చాలా ముఖ్యమైన అంశం. మరి మీరందరూ కూడా ఒక్కసారి గురువుగారిని సంప్రదించాలి, గురువుగారు అపాయింట్మెంట్ కావాలి, గురువుగారి చేతనే మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసి దాని ద్వారా మీకు తగినటువంటి రత్నాన్ని ధరించాలి అని చెప్పి మీరు అనుకుంటున్నట్లయితే క్రింద మీకోసం నెంబర్ డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి, గురువుగారి అపాయింట్మెంట్ తీసుకోండి. సో గురువుగారి అపాయింట్మెంట్ ఇమీడియట్గా దొరకడం కాస్త కష్టమైనప్పటికీ మీ ప్రయత్నాన్ని అయితే ఆపకుండా మీరు ప్రయత్నించండి.